ఎన్కౌంటర్లన్నీ జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఎన్కౌంటర్లన్నీ, ఎన్కౌంటర్లన్నీ.
ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను. ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను. ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలి. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలి. బూటకపు ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలే. బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ
న్యాయ విచారణ జరిపించాలి.
న్యాయ విచారణ జరిపించాలి. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై మావోయిస్టు నాయకులు హిడ్మా తదితరులపై జరిగిన ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ.
న్యాయ విచారణ జరిపించాలి.
కగారంటూ ఆదివాసుల చంపుతుండ్రు. ఉన్నారంటూ అభివృద్ధికి అడ్డు అన్నాలున్నారంటూ మావోయిస్టు రహిత భారత్ చేస్తానంటూ, మావోయిస్టు రహిత భారత్ చేస్తానంటూ దండకారణ్యంలో మాడు కొండల చుట్టూ, దండకారణ్యంలో మాడు కొండల చుట్టూ యుద్ధ ట్యాంకులు దింపి వాయుసేనల పంపి, యుద్ధ ట్యాంకులు దింపి వాయుసేనల పంపి, అరే ఇసపు వాయువు నిడిసి సొంత బిడ్డల్ని చంపేసి అంతిమ యుద్ధం అంటుండ్రు, అంతిమ యుద్ధం అంటుండ్రు. కార్పొరేట్ల కోటలు నింపలు వేసిండ్రు. ఆపరేషన్ కగారంటూ, ఆపరేషన్ కగారంటూ ఆదివాసులు చంపుతుండ్రు.
మిత్రులారా, ఈ నెల 18, 19 తేదీల్లో అల్లూరి జిల్లా మారేడుమల్లి అడవుల్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా, అతని భార్య, మరో నలుగురు, అలాగే టెక్కు శంకరు, మరో ఆరుగురు, మొత్తం 13 మందిని 2 రోజుల్లో ఎన్కౌంటర్ల పేరుతో చంపడం అనేది చాలా దుర్మార్గమైంది. దీన్ని ప్రజా సంఘాలుగా మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే సందర్భంలో ఛత్తీస్గఢ్ నుంచి విజయవాడ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, రకరకాల ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి ఒక 50 మందిని అరెస్ట్ చేశారు. అందులో హిడ్మా సెక్యూరిటీ టీం ఉందని, దేవూజీ సెక్యూరిటీ టీం ఉందని మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు ఎన్కౌంటర్ పేరుతోటి మారేడుమల్లి అడవుల్లో హిడ్మాని చంపారు. హిడ్మా అనుచరులు మాత్రం విజయవాడలో దొరికారని చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? హిడ్మా ఎక్కడుంటారో తన రక్షణ వలయం కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి పాలకులు చెప్పే, పోలీసులు చెప్పే ఇదే చాలా వైరుధ్యభరితంగా ఉన్నది. దీని మీద supreme court chief justice చేత న్యాయ విచారణ జరపాలని, బూటకపు ఎన్కౌంటర్లు అన్నీ కూడా ఆపివేయాలని, ఈ రోజున దేశంలో ఉన్నటువంటి మధ్య భారతంలో కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అటవీలో ఉన్నటువంటి ఖనిజాలని కొల్లగొట్టడం కోసం ఆదివాసులు ఖాళీ చేయిస్తున్నారు. అదే క్రమంలో ఆదివాసీ తెగ నుంచి వచ్చినటువంటి హిడ్మా లాంటి ఒక విప్లవకారుణ్ణి ఈ రకంగా అరెస్ట్ అయిన వ్యక్తిని కోర్టులో హాజరు పెట్టకుండా చంపడం అనేది చాలా దుర్మార్గమైంది. దీని మీద న్యాయ విచారణ జరపాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్కౌంటర్ల పేరుతో జరుగుతున్నటువంటి మారణకాండ మొత్తం కూడా నిలుపుదల చేయాలని, కగార్ ఆపరేషన్ పేరుతో ఈరోజు చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని విడనాడాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీసులు అదుపులో ఉన్న వాళ్ళందరినీ కూడా చట్టబద్ధంగా కోర్టులో హాజరు పెట్టాలని చెప్పేసి, వాళ్ళు ఏమన్నా నేరాలు చేస్తే చట్టబద్ధంగా శిక్షించాలి కానీ పట్టుకొని మనుషుల్ని చంపడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. వెంటనే ప్రభుత్వం ఈ వైఖరి మానుకోవాలని, శాంతి చర్చలు జరపాలని ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.